దేనికోసం chandrababu ఇంటికి వెళ్ళి ఏడ్చాను. నేను గెలుస్తానయ్యా, గెలిచేస్తాను, మాడుగుల నియోజకవర్గం గెలిపి తీరుతాను. మా ఎక్క ఉంది, మా అన్నయ్య ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి. నేను కూడా పెట్టుబడి పెట్టుకుంటాను. చూపించాను, మొత్తం చూపించాను నేను. ఎవడు ఈయన? నాకు నన్ను సర్వనాశనం చేసిన టికెట్ ఇస్తారా? ఈరోజు మళ్ళీ బండారు తెచ్చిన పోతాడు. ఏడిది
మనం సామాన్యులు, మనం కంగారు మనిషి నాకు చేసుకుని
దేనికోసం అంటున్నాను?
మీరు బాధపడొద్దు, మీరు ఉంటేనే ఉంటారు, లేదంటే ఓ పోయినట్టు.
దేనికోసం chandrababu ఇంటికి వెళ్ళి ఏడ్చాను. నేను గెలుస్తానయ్యా, గెలిచేస్తాను, మాడుగుల నియోజకవర్గం గెలిపి తీరుతాను. మా ఎక్క ఉంది, మా అన్నయ్య ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి. నేను కూడా పెట్టుబడి పెట్టుకుంటాను. చూపించాను, మొత్తం చూపించాను నేను. ఎవడు ఈయన? నాకు నన్ను సర్వనాశనం చేసిన టికెట్ ఇస్తారా? ఈరోజు మళ్ళీ బండారు తెచ్చిన పోతాడు. ఏడిది
మనం సామాన్యులు, మనం కంగారు మనిషి నాకు చేసుకుని
దేనికోసం అంటున్నాను?
మీరు బాధపడొద్దు, మీరు ఉంటేనే ఉంటారు, లేదంటే ఓ పోయినట్టు.
దేనికోసం chandrababu ఇంటికి వెళ్ళి ఏడ్చాను. నేను గెలుస్తానయ్యా, గెలిచేస్తాను, మాడుగుల నియోజకవర్గం గెలిపి తీరుతాను. మా ఎక్క ఉంది, మా అన్నయ్య ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి. నేను కూడా పెట్టుబడి పెట్టుకుంటాను. చూపించాను, మొత్తం చూపించాను నేను. ఎవడు ఈయన? నాకు నన్ను సర్వనాశనం చేసిన టికెట్ ఇస్తారా? ఈరోజు మళ్ళీ బండారు తెచ్చిన పోతాడు. ఏడిది
మనం సామాన్యులు, మనం కంగారు మనిషి నాకు చేసుకుని
దేనికోసం అంటున్నాను?
మీరు బాధపడొద్దు, మీరు ఉంటేనే ఉంటారు, లేదంటే ఓ పోయినట్టు.
దేనికోసం chandrababu ఇంటికి వెళ్ళి ఏడ్చాను. నేను గెలుస్తానయ్యా, గెలిచేస్తాను, మాడుగుల నియోజకవర్గం గెలిపి తీరుతాను. మా ఎక్క ఉంది, మా అన్నయ్య ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి. నేను కూడా పెట్టుబడి పెట్టుకుంటాను. చూపించాను, మొత్తం చూపించాను నేను. ఎవడు ఈయన? నాకు నన్ను సర్వనాశనం చేసిన టికెట్ ఇస్తారా? ఈరోజు మళ్ళీ బండారు తెచ్చిన పోతాడు. ఏడిది
మనం సామాన్యులు, మనం కంగారు మనిషి నాకు చేసుకుని.
దేనికోసం అంటున్నాను?
మీరు బాధపడొద్దు, మీరు ఉంటేనే ఉంటారు, లేదంటే ఓ పోయినట్టు.